మాదిగా వాడల్లోనా వాడలోనా
నేను దాపరమయ్య కాలం వచ్చే పరశురామా,
దాపరమయ్య కాలం వచ్చే పరశురామ.
నేను ఏమయ్యేదనంట ఉంది ఎల్లమ్మో.
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మ,
అవురా ముక్షారాముడు గొంగు ఎల్లమ్మ,
ముత్యాల ముడుగొంగు ఎల్లమ్మ,
అవురా ముఖమంది పెట్టినది ఎల్లమ్మో.
ముఖమందు పెట్టినది ఎల్లమ్మ.
అయ్యా ఓ నాయన శంకర శివశంకర,
ఓలాయన శంకర శివశంకర,
నాయన నీ కరణు తప్పినాది మా నాయనో, నీ సూషాన తప్పినాది జంగమయ్యా, అవురా నీ దయ్యా నా మీద లేదాయ తండ్రి, ఎడమ బాదు గుళ్ళురా మా నాయనా,
నీ కరుణ తప్పినది మా నాయనో, సూచాన తప్పినది జంగమయ్యా, నీ దయ నా మీద లేదా తండ్రి, ఎడమ బాధకులురా మా నాయన,
అవురా ఏనుగాలు ఒక్కరా మా నాయనో,
ఏనుగాలు దొక్కరా మా నాయనో,
అవురా గుడిబాదు గుళ్ళురా జంగమయ్యా,
కుడి బాధకులురా జంగమయ్యా,
అవురా గుర్రాలు ఒక్కగదరా మా నాయనా,
గుర్రాలు దొక్కరా మా నాయనో,
ననగన నా తల్లి రావే పార్వతీదేవి, అమ్మా నేను పుట్టాక ముందు పార్వతమ్మో,
ననగన తల్లి రావే పార్వతీదేవి, నేను పుట్టాక ముందు పార్వతమ్మో,
నువ్వు ఏమి పూజలు చేసి నన్ను కంటివే, నీ పూజ మీద మన్నువయ్యా పార్వతీ, నేను 100 రోజుల పుట్టలేదా తల్లులారా, తల్లి కొందరోల వెరగలేదా ఓ దేవుడు.
ఏమి పోయాలి ఏసి నన్ను పూజ మీద మన్నవయ్యా పార్వతి, అందరోల పుట్టలేదా తల్లులారా, కొందరు వెరగలేదా ఓ దేవుడు.
అమ్మవారి ఎల్లమ్మ మాతవాడ లోపల లంద మీద పడ్డది దేవి దేవి. ఆ లందగోల మీద పడి రేణుక ఎల్లమ్మ వలవల కన్నీరు వల వస్తున్నదమ్మో అమ్మా. రామా పరశురామా నీ పేరు మీద మన్నువయ్యా, నీ పేరు మీద దుమ్మువయ్యా రామాంగా. ఇవాళ నువ్వు ఏ బట్టిగా ఈ గదరవాడ లోపల ఈ నీసువాడ లోపల దాపరమయ్య కాలం వస్తుంది కొడుకో రామయ్యా. ఆ ఎప్పుడైతే రేణుక దేవి ఎల్లమ్మ మాదిగవాడ లోపల అంద మీద పడి రేణుక ఎల్లమ్మ వలవల కన్నీరు వలబోస్తా ఉన్నది. కలకల రేణుక ఎల్లమ్మ కన్నీరు ఇస్తా ఉంది రేణుక ఎల్లమ్మ దేవి. పరమంచనుకోని రేణుక ఎల్లమ్మ దేవి మాదిగవాడ లోపల నందగోళం దునికింది రేణుక ఎల్లమ్మ భూలోకం అంటే వెళ్ళిపోయింది. భూలోకం లోపల కారులకు తయారు చేసుకొని పుట్ట లోపల ఎల్లమ్మ కూడా నాగన్న అవతారం ఎత్తుకొని పుట్టలో ఎల్లమ్మ ఆటలాడబట్టనమ్మో అమ్మా. పుట్ట లోపల ఎల్లమ్మ కూడా నాగన్న అవతారం ఎత్తుకొని పుట్ట లోపల ఎల్లమ్మ దేవి ఆటలు వాడుతుండగా నాడు పాటలు పాడుతుండగా రాముడే రాముడు పరశురామింటి చేర వచ్చే వరకు రాముని కంటికి రేణుకాదేవి ఎల్లమ్మ అగుపడతలేదు. ఓయమ్మ రేణుకా ఎల్లమ్మ, నువ్వు ఎక్కడెళ్ళిపోతివి? నువ్వు ఏ రాజమంటే వెళ్ళిపోతివి? నువ్వు ఏ భూములంటే వెళ్ళిపోతివి? రేణుకా ఎల్లమ్మ దేవి, నీ కళ్ళ పుట్టిన పిల్లలము ఏమి చేసి వెళ్ళిపోదాం అనుకున్నావమ్మో అమ్మా. నీ కడలో పుట్టిన పిల్లలు ఏమి చేసి వెళ్ళిపోదాం అనుకున్నావు రేణుకా ఎల్లమ్మ. అమ్మలేని పిల్లలుంటే అడిబొమ్మ పాలంటారు, తల్లి లేని పిల్లలుంటే దయ్యాల పాలంటారు, సచ్చిందాని పిల్లలుంటే వచ్చిందాని కాళ్ళ కింద అంటారేమో. నా తల్లి రేణుకా ఎల్లమ్మ జడ ఎవరు చెప్పాలి నాకు? నాకు నా తల్లి రేణుకా ఎల్లమ్మ జడ నాకు ఎవరు చెప్పాలనుకోని చుట్టుముట్టు లోకాలు తెలవాలన్నా, రాజ్యాలు తెలవాలన్నా, ప్రపంచం మొత్తం తెలవాలన్నా గంగ లోపల ఉంటుంది ఒకటే అడవిల్ల ప్రాతాల గంగ భవాని అనుకోని రాముడైన గంగ గర్వాన్ని ఏర వచ్చినాడు. ఓ అమ్మమ్మ ప్రాతాల గంగ భవాని, నా తల్లి రేణుకా ఎల్లమ్మ నా కంటికి అవపడతలేదు గంగా భవాని. నా తల్లి రేణుకా ఎల్లమ్మ ఎక్కడ వెళ్ళిపోయిందో, ఏ రాజవంటే వెళ్ళిపోయింది, నాకు కళ్ళ వెళ్ళాదు పావు దేవి గంగమ్మ.
కళ్ళ బాబు దేవి ఎల్లమ్మ,
కళ్ళ వెళ్ళదు పావే దేవి గంగమ్మ.
కళ్ళ బాబు దేవి ఎల్లమ్మ.
నా తల్లి రేణుకా ఎల్లమ్మ నా కంటికి అవపడతలేదు అమ్మా గంగ భవాని. మరి నా తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి ఎక్కడ వెళ్ళిపోయిందో, ఏ రాజమంటే వెళ్ళిపోయిందో, ఏ భూములంటే వెళ్ళిపోయిందో అమ్మా గంగా భవాని.
రామ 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 రామ.
అన్నంత లోపల నాడు ఒకవేళ ప్రాతాల గంగ భవాని 7-3 గడిసేపట్ల ఏమంట ఉంది? అరచేతులు అంజనం కొట్టింది, చుట్టుముట్టు లోకాల కళ్ళవార చూసింది, ఏమంట ఉన్నది? రామ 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 పరశురామ రామ పరశురామని తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి, నువ్వు అనే మాటలకేగలేక, నువ్వు కొట్టే దెబ్బలకేగలేక, నువ్వు అనే మాటలకేగలేక నీ తల్లి మైరాస ఎల్లమ్మ దేవి శంకరాపూరి పట్టణం మాతవాడ ఉన్నది, జామంతుల వాడ లోపల మాదిగ వారి ఇంటి లోపల లందగోళంలో నీ తల్లి రేణుక ఎల్లమ్మ దాపురమైపోయింది రామయ్య. అన్నంత లోపల రాముడు ఏమంటున్నావు? అమ్మా ఓ గంగ భవాని, నా తల్లి ఎల్లమ్మ లందగోళం వెళ్ళిపోయింది అంటున్నావు, బానే ఉన్నది కానీ నా తల్లి రేణుక ఎల్లమ్మ లందగోళంకి వెళ్ళి బయటికి ఎట్ట వెళ్తుందమ్మో గంగా. అన్నంత లోపల నాడు ప్రాతాల గంగ భవాని ఏమంట ఉన్నది? రామా పరశురామ, నీ తల్లి రేణుక ఎల్లమ్మ లందగోళంకి వెళ్ళి బయట పడి దున్నుకాలంటే ఒకటే మార్గం ఉన్నది.
నువ్వు చూడబోతేనేమో బయల వేషము కట్టాలి, నీ చెల్ల గౌరమ్మనేమో జోగురాలు వేషం కట్టాలి. అన్నంత లోప రాముడు ఏమంటూ ఉండు, అమ్మా గంగా భవాని బయలవాడు అంటున్నావు కదనే, జోగురాలు అంటున్నావు కదనే, బయలవానికి జోగురాలికి ఏమోట్స్ అయితే అడిగిండు రాముడు. అన్నంత లోపల గంగ భవాని ఏమంటుంది, రామా పరశురామ బయలవానికి జోగురాలికి బావా మర్దల్లో కొడుతుంది రామా పరశురామయ్యా. అదే ప్రకారంగా మీ ఇద్దరు అన్నయ్యల ఓట్స పోయి ఆలమూగల ఓట్స్ అయితే నీ తల్లి ఎల్లమ్మలందకోలకి వెళ్ళి బయటికి వెళ్తానని చెప్పింది గంగా భవాని. గంగ భవాని ఆ మాట మన వరకు అమ్మవారు ఒకవేళ రాముడు గడగడ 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 వెనుకబడ్డరామయే రామయ్య. గంగ భవాని ఆ మాట అనే వరకు ఎర్రని గుడ్లకి ఎత్తిన కోపం తెల్లని గుడ్లు తెచ్చిండు, రక్తం వెండి వారి దంతములు పిండి వాళ్ళు కొరుకుతుండు రాముడైన. అమ్మా ఓ తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి, ఇవాళ ఎంత పాపాన్ని కొడిగట్టు ఎల్లమ్మ నీవు, ఎంత పాపాన్ని కొడిగట్టు రేణుకా ఎల్లమ్మ నువ్వు ఏవటి నీ బయలు వేషం కట్టవలసి వస్తుంది, నా చెల్లె గౌరమ్మనేమో జోగుల వేషం కట్టవలసి వస్తున్నది. అమ్మ రేణుకా ఎల్లమ్మ నీ ప్రాణం తీస్తాను అంటుండు, తీదు నీ ప్రాణము కోదు నీ గొంతును అంటుండు అన్నాడు పరశురాముడైనా. అమ్మవారు చెల్ల గౌరమ్మ రెండు ప్రాణాలు పట్టుకొని చెల్ల గౌరమ్మ జోరులేషం కట్టించుండు, రాముడి బయలువేషం కట్టిను. ఒకవేళ మాదిగవాడ చేరవచ్చు రాముడైనా. మాదిగవాడ లోపల అందగోళ ముందు నలుపులు తెలుపులు 76 పంచవన పటాలు కొట్టిండు వలనాడు పరశురాముడైనా. ఒక్కొక్క డప్పంట ఒక్క శివదత్తంట, ఒక్కొక్క డప్పంట ఒక్క శివదత్తంట, కాలిగద నీయమ్మ మా ఊరారెల్లమ్మ, గజ్జగద నీయమ్మ జోగురారెల్లమ్మ.
ఒక్కొక్క డప్పంట ఎంట దీవ సత్తంట, ఒక్కొక్క డప్పంట ఎంట దీవ సత్తంట, కాలిగలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గగగలియమ్మ జోగురాలెల్లమ్మ.
రెండేటి డప్పులు ఇద్దరు శివదత్తులు, కాలిగద నెయ్యమ్మో మా ఊరారెల్లమ్మ, గజ్జగద నెయ్యమ్మ జోగురారెల్లమ్మ.
రెండేసి డప్పులు ఎంట దీవ సత్తులు, రెండేసి డప్పులు ఎంట దీవ సత్తులు, కాలిగలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గగగలియమ్మ జోగురాలెల్లమ్మ.
రావమ్మ నా తల్లి నడవేలి నాదుల్లా, నీ కొడుకు రాముడు బయల వేషం కట్టంగా, ఏయ్ నీ బిడ్డ గౌరమ్మ అమ్మ జోగురాలాయన, కనకడప్పులు మాత, ఏయ్ కాలికొమ్ములు మాత, ఎల్లెల్లు ఎల్లాలే అవురా బయలెల్లి చూడాలే అమ్మ పరశురాముని కన్నా అయ్యా ఆ పరమ కళ్యాణి అమ్మ డొక్కల ఎనగన్నా అమ్మ సక్కనైన మాతాలే అమ్మ రావమ్మ నా తల్లి అవురా రణవేరి
మా ఊరాలెల్లమ్మ జోగురాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ జోగురాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ జోగురాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ జోగురాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మా ఊరాలెల్లమ్మ, మావురాలెల్లమ్మ
అవురా రణవేరి నాగుల్లా, ఆయ్ బయలుదేరి రావమ్మా.
మావురాలెల్లమ్మ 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 మావురాలెల్లమ్మ
అవురా గంటలను గలమోగా, అవురా అమరగ జలుమోగా, అవురా పరశురాముని గన్నా నువ్వు ఆభరణ కళ్యాణి, ఆయ్ దుఃఖల ఎరగన్నా అమ్మ సుక్కలైన మాతాయే, ఆయ్ పరగత్తి ఒక చేత, అవురా బాణాలు ఒక చేత, మేలుకో మేలుకో ఎల్లమ్మా.
మావురాలెల్లమ్మ మావురాలెల్లమ్మ మావురాలెల్లమ్మ.